ఎన్నో చారిత్రక కట్టడాలకి కొలువై ఉన్న స్థలం భాగ్యనగరం, అంటే మన హైదరాబాద్ అన్నమాట. అయితే అందులో భాగంగా ఈరోజు మనకి ఎన్నో వందల సంవత్సరాల కాలం నాటి నిజాం కాలం నాటి పెట్రోల్ పంప్ అనేది మనకు కనిపిస్తుంది. ఒకసారి ఇక్కడ చూసుకోండి. ఈ పెట్రోల్ పంప్ వచ్చేటప్పటికి దాదాపు నిజాం కాలం నాటిదని మనం చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఈ పెట్రోల్ బంక్ వచ్చేటప్పటికి ఎంతో స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఎంతో గట్టి ఐరన్తో అయితే మాత్రం తయారు చేయడం జరుగుతుంది. ఈ పెట్రోల్ బంక్ చూసుకుంటే ఈ పంప్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా క్లియర్గా ఇక్కడైతే మనకి అన్ని కనిపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ రీడింగ్ కూడా మనకు కనిపిస్తుంది. ఇది కూడా మాన్యువల్గా కనిపిస్తుంది. మనకి ఇప్పుడు ప్రెసెంట్ అయితే మాత్రం డిజిటల్లో ఉండడం జరుగుతుంది పెట్రోల్ బంక్లో ఎక్కడ చూసుకున్నా కానీ. కానీ ఇదైతే మాత్రం మాన్యువల్గా కనిపిస్తుంది. ఒకసారి చూడండి, రైట్, మాన్యువల్గా కనిపిస్తుంది. ఈ మాన్యువల్గా కనిపిస్తున్న దీంట్లో ఈ బోర్డులో చూసుకుంటే కనుక ఈ రీడింగ్ మీటర్స్కి సంబంధించిన ఈ స్టిక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ 0 నుంచి స్టార్ట్ అయితే 0 నుంచి 20 వరకు వచ్చేటప్పటికి ఇక్కడ మనకు 1 లీటర్ అని చెప్పని కనిపిస్తుంది. అంటే 0 నుంచి 20 వరకు వచ్చేటప్పటికి 1 లీటర్ అనమాట. ఈ 20 నుంచి 40 వరకు 2 లీటర్స్, 40 నుంచి 60 వరకు 3 లీటర్స్, 60 నుంచి 80 వరకు 4 లీటర్స్ అనమాట. మళ్ళీ ఇక్కడ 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 నుంచి 80 నుంచి మళ్ళీ 0కి వచ్చేటప్పుడు 5 లీటర్స్ అనమాట. అంటే ఓవరాల్గా 5 లీటర్స్ వరకు అయితే మాత్రం ఇది పెట్రోల్ పోయడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం పెట్రోల్ బంక్ వెళ్ళినప్పుడు ఒక 3 లీటర్స్ కొట్టండి, 2 లీటర్స్ కొట్టచ్చు అని చెప్పి, బైక్ వచ్చేటప్పటికి 1 లీటర్ కొట్టండి అని చెప్పని మనం ఎలా అయితే అంటామో అదే విధంగా అనమాట. ఇది మేబీ నేనైతే పెట్రోల్ అని చెప్పని అంటున్నాను. ఇది పెట్రోల్కి యూజ్ చేస్తారో డీజిల్కి యూజ్ చేస్తారో అనేది విషయం అయితే మనకి ఇంకా క్లారిటీగా అయితే తెలియదు. అయితే దీనికి సంబంధించి ఆర్కియాలజిస్టులు అయితే మాత్రం రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇది ఎప్పటి కాలంది, దీనికి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఇది ఏ విధంగా యూజ్ చేస్తారు, ఈ మెకానిజం ఏ విధంగా తయారు చేస్తారు అని దానిపైన అయితే మాత్రం వాళ్ళందరూ రీసెర్చ్ చేయడం అయితే మాత్రం జరుగుతుంది. కానీ మనం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మన పర్మిషన్స్ అవన్నీ తీసుకుని లోపలికి రావడం జరిగింది. లోపలికి వచ్చి దీని గురించి అయితే మనం చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి చూసుకుంటే ఈ అద్భుతమైన పెట్రోల్ పంప్ అనేది, ఈ ఫ్యూయల్ పంప్ అనేది ఎంత అద్భుతంగా కనిపిస్తుంది అనేది మనకి చాలా అంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగజేస్తుంది. ఎందుకంటే ఎప్పుడో దాదాపు వందల సంవత్సరాల క్రితం అని చెప్పని అంటున్నా. అప్పుడు జరిగిన విషయాలు మనం కథలు కథలుగా చెప్పుకోవడం తప్ప మనం ఎప్పుడు ప్రాక్టికల్గా చూసినాయి అంటే చాలా తక్కువ. మనకి ఇప్పుడు చూసుకోవచ్చు చార్మినార్ కానీ గోల్కొండ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే మంచి మంచి కట్టడాలు, అవన్నీ కూడా మనకు అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి, టూరిస్ట్ స్పాట్లుగా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా అప్పుడు యూజ్ చేసిన ఈ పెట్రోల్ పంప్ గురించి అయితే మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా చాలా ఆసక్తిగా నాకు మాత్రం చాలా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మెకానిజం చూస్తుంది ఇక్కడైతే కనుక లోపల మనకి ఈ లైట్ కూడా ఉంది. ఇప్పటికీ కూడా అదే బల్బు అలాగే ఉందని చెప్పని కూడా చెప్తున్నారు. అయితే అంటే మేము తెలుసుకోవడం అయితే మాత్రం దీన్ని మాత్రం ఎవరు కూడా టచ్ చేయలేదు, ఎవరు కూడా దీన్ని I mean remodelling చేయడానికి కానీ దాని కానీ లేదంటే దీని గురించి టచ్ చేయడం కానీ దీని గురించి ఎవరికి కూడా తెలియదు. కానీ అప్పటి నుంచి కూడా ఆ లోపల ఉన్న బల్బులు కూడా నిజాం కాలం నాటి బల్బులు అని కూడా చెప్తున్నారు. అవి కూడా చాలా క్లియర్గా అయితే మాత్రం కనిపిస్తుంది. చాలా అంటే చాలా యాంటిక్ పీస్ అని కూడా ఇది మనకు తెలుస్తుంది. ఎందుకంటే లోపల ఉన్న ఈ మెకానిజం చూసుకోవచ్చు. ఈ మెకానిజం అంతా కూడా ఎలా ఉందంటే ఇది వచ్చేటప్పటికి ఏంటంటే ఫ్యూయల్ ట్యాంక్ని బ్యాక్ సైడ్ అయితే మాత్రం మళ్ళీ మీకు చూపిస్తాను. బ్యాక్ సైడ్ అయితే మాత్రం కింద అండర్ ఫ్యూయల్ ట్యాంక్ అనేది ఉందన్నమాట. అందులోంచి వచ్చిన ఫ్యూయల్ ఏంటంటే ఇది తీసుకొని ఇక్కడ నుంచి మనకి పైప్ ద్వారా బయటకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా పవర్ సప్లై కూడా దీనికి ఇక్కడే ఉంది. ఇది వచ్చేటప్పుడు మోటార్ అనమాట. ఈ మోటార్ కూడా ఇక్కడే ఉంది. దీనికి సంబంధించి అండర్ గ్రౌండ్ నుంచి కూడా పవర్ సప్లై కూడా ఉంది. అదేవిధంగా ఇది కూడా వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది, ఇది మోటార్ వీల్ అనమాట. ఆ మోటార్ వీల్ అనేది రింగ్ అవుతా అంటే స్వింగ్ అవుతా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఈ మోటార్ వీల్ తిరుగుతూ ఉండి ఫ్యూయల్ అనేది మనకు బయటకు వస్తూ ఉంటుంది. మనం బయట ఇప్పుడున్న పెట్రోల్ బంకుల వాటిలో చూసుకుంటే గన్తో మనకి పెట్రోల్ బంక్ అనేది పైప్తో వేయడం జరుగుతుంది కదా. అదేవిధంగా ఈ పైప్ అనేది ఈ కింద నుంచి అయితే మాత్రం ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు ఏదైతే ఉందో ఆ పైపు నుంచి వచ్చే ఆ ఫ్యూయల్ అనేది ఈ ఫ్యూయల్ ఇక్కడ నుంచి పైప్ ఉంటుంది అనమాట. పైప్ అనేది ఇక్కడ గన్ అనమాట, గన్ ప్లేస్ అనమాట ఇది. ఈ గన్ ప్లేస్ ఇక్కడ పెడతారనమాట. ఇక్కడ నుంచి తీసి పెట్రోల్ అనేది ఆ పెట్రోల్ I mean diesel అది అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఇది చూసుకుంటే ఎంత అంటే ఎంత అద్భుతంగా ఎంత అందంగా ఉందో, ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఈ ఐరన్ కానీ ఈ పెయింట్ కానీ ఇంకా కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది. ఈ పెయింట్ కానీ ఇదంతా కూడా ఇదైతే గ్రీన్ కలర్ అని తెలుస్తుంది. ఈ పెయింట్ కూడా ఇప్పటికీ ఇలాగే ఉందంటే ఎంత స్ట్రాంగ్ అనేది ఈ నిజాం కాలం నాటి ఈ ఫ్యూయల్ పంప్ని చూసేటప్పటికి మాత్రం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే అప్పటి సంపదని ఇప్పుడు మనం కానీ మన తరం కానీ లేదంటే రేపొద్దున భవిష్యత్ తరం కానీ వాళ్ళందరికీ కూడా ఎందుకంటే చాలా అంటే చాలా అద్భుతమైన అనుభూతిని కలిగిస్తుందని కూడా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది చెప్పడానికి కూడా నాకు. ఈ ఫ్యూయల్ సంబంధించి ఈ ఫ్యూయల్ స్టేషన్ సంబంధించి అయితే మాత్రం ఇక్కడ ప్లాట్ఫామ్ ఈ ఫ్యూయల్ పంప్కి వచ్చేటప్పటికి ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ నుంచి ఒకసారి మనం ఇలా బ్యాక్ సైడ్కి వస్తే కనుక ఇక్కడ మనం చూస్తున్నాం, మనం చాలా చోట్ల పెట్రోల్ పంప్ దగ్గర అయితే మనం చూడడం, పెట్రోల్ బంకుల దగ్గర మనం చూడడం జరుగుతుంది. ఈ ఫ్యూయల్ అనే దాన్ని ఏంటంటే కింద అండర్ గ్రౌండ్లో ఉన్న ట్యాంకుల్లో వాటిలో వాళ్ళు ఫిల్ చేయడానికి అయితే ట్రై చేస్తారు కదా. ఆ ఫిల్ చేసేటప్పుడు ఏంటంటే ఇందులోంచి అనమాట కిందకి పెట్రోల్ అనేది డీజిల్ అనే దాన్ని ఈ కింద ఉన్న ట్యాంకుల్లోకి ఫిల్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించింది అనమాట ఇదంతా కూడా. ఇక్కడ నుంచి మనకు సప్లై అనేది ఇక్కడ ఈ పంప్లోకి ఏమంటే ఈ పెట్రోల్ బంక్లోంచి ఇందులోకి వస్తుంది అనమాట. ఈ ఇందులోకి ఒకసారి చూసుకోవచ్చు, ఈ బ్యాక్ సైడ్ చూడొచ్చు ఒకసారి వచ్చి. రైట్, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది back and C of L of అని చెప్పని లండన్ అని చెప్పని అయితే ఇక్కడ ఉంది. అంటే ఇది లండన్ నుంచి తయారు చేసి ఇక్కడికి వచ్చిన మిషన్ అని కూడా మనం భావించవచ్చు. అంటే నేను క్లారిటీగా ఏం అంటే నేనేమి దీని గురించి కరెక్ట్గా లండన్ అని చెప్పని నేను అంటలే, కానీ ఇక్కడ ఉన్నది అయితే మాత్రం ఇక్కడ లండన్ అని చెప్పని చూపిస్తుంది. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడ చేసి ఇక్కడ తీసుకురావచ్చు, తీసుకొచ్చి ఇక్కడ యూజ్ చేసి ఉండొచ్చు. ఈ మెకానిజం అనేది మీకు ఇందాక చెప్పాను కదా, అక్కడ ఉన్న ఫ్యూయల్ని ఏంటంటే తీసుకొచ్చి ఈ ట్యాంక్ నుంచి, ఈ పైపుల నుంచి అనమాట, ఈ పైపుల నుంచి ఈ మోటార్ ద్వారా ఈ ట్యాంక్లో తీసుకొచ్చి ఈ ట్యాంక్లో నుంచి ఇక్కడ ఉన్న గన్ పైప్ ఏదైతే ఉంటుందో ఆ గన్ పైప్ నుంచి ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చిన దాన్ని ఏంటంటే మన వెహికల్స్లోకి వాటిలోకి అయితే మాత్రం ఫ్యూయల్ అనేది కొట్టడం జరుగుతుంది. రైట్, నిజాం కాలంలో ఉన్న వెహికల్సే కానీ వాటన్నిటిని కానీ మనం చూసామంటే చాలా అంటే చాలా విచిత్రమైన వెహికల్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే అప్పుడు వాళ్ళు యూజ్ చేసిన కార్సే కానీ లేదంటే ఆ మోటార్ బైక్సే కానీ అవన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా విచిత్రంగా కనిపిస్తుంటాయి. వాటిని మనం చూస్తున్నాం, ఓకే రైట్, అవి ఎలా నడుస్తున్నాయి, వాటికి ఏ ఇంధనం యూజ్ చేశారు, పెట్రోల్ యూజ్ చేశారా లేదంటే కిరోసిన్ యూజ్ చేశారా లేదంటే ఎల్పిజి గ్యాస్ యూజ్ చేశారా లేదంటే డీజిల్ యూజ్ చేస్తున్నారా, ఏ యూజ్ చేశారు అనేది ఎవరికి కూడా తెలియదు. కానీ ఆ యూజ్ చేసిన ఆ ఐటమ్ని కూడా ఎలాగా అది ఆ పెట్రోల్ బంక్ అనేది ఎట్లా ఉంది అనేది విషయాన్ని అయితే మాత్రం మనకి ఇక్కడ ఈ రూపాన మనకి ఇలా కనిపించడం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. హైదరాబాద్లో ఈ కేబీఆర్ పార్కులో అయితే మాత్రం ఈ దృశ్యం అయితే మనకి కనబడడం జరుగుతుంది. కానీ అయితే ఇక్కడ పర్మిషన్స్తో రిజిస్ట్రేషన్తో చాలా ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది. కానీ చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా పర్మిషన్ తీసుకుని వచ్చి చూస్తే కనుక ఇటువంటి సంపదను మనం చూసినా కానీ మనకి ఎంతో ఆనందం కలుగుతుంది. రైట్, ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇక్కడ జనరల్గా అయితే మాత్రం ఫ్యూయల్ మనకి పంప్ స్టేషన్లు ఏంటంటే ఫ్యూయల్ పంప్ స్టేషన్లు ఏంటంటే మనకి పవర్తో అయితే మాత్రం మనకి సప్లై చేయడం ఉంటుంది. అంటే పవర్తో మనకి ఆ డిజిటల్ కానీ లేదంటే ఇదంతా కూడా పవర్తో సప్లై అవుతూ ఉంటుంది. పెట్రోల్ అనేది రావడం కానీ డీజిల్ రావడం కానీ జరుగుతుంది. అక్కడ ఆ గన్ ఉంది కదా, గన్ పైప్తో అయితే మాత్రం ఆ పెట్రోల్ అని కానీ డీజిల్ కానీ పోయడం జరుగుతుంది. కానీ ఇందులో విచిత్రం ఏంటంటే చాలా అంటే చాలా విచిత్రం ఏంటంటే ఇందులో ఒకసారి ఇటు వస్తే కనుక ఇక్కడ మనకి హ్యాండ్తో దీన్ని ఇట్లా రొటేట్ చేసి కూడా మనకి ఫ్యూయల్ అనేది పోయడం జరుగుతుంది అనమాట. అది ఎట్లా అనేది మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. లోపల అనేది దీనికి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేంటంటే ఈ రాడ్ వచ్చేటప్పటికి పైప్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ హ్యాండిల్ వస్తుంది అనమాట. దీనికి బయటికి ఈ హ్యాండిల్ వస్తే ఈ హ్యాండిల్ని ఇట్లా తిప్పుకుంటూ ఆ ఫ్యూయల్ అనే దాన్ని కూడా పోయడం జరుగుతుంది. మీకు దీని గురించి అయితే తెలియాలంటే కనుక ఒకసారి మీరు మనకి ఆయిల్కి సంబంధించి కానీ ఆ షాపుల్లో ఎక్కడైనా చూస్తే కనుక డ్రమ్స్లో ఉన్న ఆయిల్ని కానీ లేదంటే కిరోసిన్ కానీ ఏంటంటే ఒక పైపుని పెట్టి దాన్ని హ్యాండిల్తో తీసి బయటికి తీయడం జరుగుతుంది కదా, సేమ్ అట్లనే అనమాట. దీనికి కూడా హ్యాండిల్ ఇక్కడ వస్తుంది. హ్యాండిల్ వచ్చిన తర్వాత ఆ పైపుని అనేది ఆ గన్ పైప్ అయితే ఏదైతే ఉందో దాన్ని ఆ ఫ్యూయల్ ట్యాంక్లో పెట్టి ఇక్కడ నుంచి తిప్పుతూ అయితే మాత్రం ఆ ఫ్యూయల్ అనేది అందులోకి వెళ్ళడం జరుగుతుంది అనమాట. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఒక పక్కన ఇది మాన్యువల్గా కూడా వర్క్ చేస్తుంది, అదేవిధంగా పవర్తో కూడా వర్క్ చేస్తుంది. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. అయితే దీనికి సంబంధించి పవర్కి సంబంధించి కూడా ఇక్కడ ఒక చిన్న బాక్స్ కూడా ఉంది. అది దీనికి సంబంధించి అనమాట. అంటే జనరల్గా ఇక్కడ దీనికి పవర్ రావాలంటే చుట్టుపక్కల ఇక్కడ ఎక్కడ చూసినా కానీ దీనికి సంబంధించి పవర్ అయితే ఎక్కడి నుంచి సప్లై అవ్వట్లేదు. కానీ ఇక్కడ నుంచి చాలా అంటే లాంగ్ కొంచెం డిస్టెన్స్లో అయితే మాత్రం దీనికి సంబంధించి ఆ పవర్ బాక్స్ అయితే మాత్రం ఉందన్నమాట, మీటర్ ఉందన్నమాట. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇదిగోండి, ఇది చూసుకోవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించిన పవర్ అనమాట ఇది. ఈ పవర్కి సంబంధించి దీనికి పవర్ సప్లై అనమాట ఇక్కడ నుంచి అవుతుందని చెప్పని ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు మీరు ఇది. ఒకసారి లోపల చూడండి, అప్పటి కాలం నాటి ఆ మీటర్ కానీ లేదంటే ఆ బాక్సులు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయో, ఆ వైర్స్ కేబుల్స్ కూడా ఎంత ఎంత క్లియర్గా ఎంత చెక్కు చెదరకుండా ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఒకసారి చూసుకోవచ్చు. ఇదంతా కూడా కిందకి ఇది పవర్ సప్లై అనమాట. అండర్ గ్రౌండ్ నుంచి పవర్ కేబుల్స్ అనేది రావడం జరిగింది ఇక్కడ. ఈ పవర్ సప్లై అనమాట. అంటే ఈ ఫ్యూయల్ స్టేషన్కి వచ్చేటప్పటికి, ఈ పెట్రోల్ బంక్ వచ్చేటప్పటికి పవర్ సప్లై అనేది ఇక్కడ నుంచి తీసుకోవడం జరుగుతుంది అనమాట. దీనికి వేరే ప్లేస్ నుంచి అనేది దీనికి పవర్ అనేది వేరే ప్లేస్ నుంచి కూడా రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఇంత ముళ్ళతో, ఇంత చెత్తతో, ఇంత చెట్లతో, ఇంత ఇదిగా ఉన్న ఈ ప్లేస్ అంతా కూడా ఒకప్పుడు ఏంటంటే నిజాం కాలం నాటిలో వీళ్ళందరూ కూడా దీన్ని ఏంటంటే పెట్రోల్ బంక్గా దీన్ని యూజ్ చేశారు అనమాట. నిజాం కాలంలో ఎంత అంటే ఎంత క్లియర్గా కనిపిస్తుందో మీకు. అక్కడ పెట్రోల్ బంక్ అక్కడ ఉంది కాబట్టి మనకి జనరల్గా మనం ఏం చేస్తాం, మనకు కార్ కానీ వెహికల్ కానీ ఉన్నప్పుడు ఏంటంటే మనం పెట్రోల్ కొట్టించుకోవడానికి పెట్రోల్ బంక్ వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుంటాం అనమాట. రైట్, ఇక్కడ నిజాం కాలంలో వచ్చేటప్పటికి ఆ నిజాం కాలం నాటి ఆ ప్రభువులు ఏం చేశారు, ఆ రాజులు ఏం చేశారంటే వాళ్ళకి ఏవైతే వెహికల్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా వారి వెహికల్ ప్లేసులు అనమాట. ఇవన్నీ కూడా వారు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వారు యూజ్ చేస్తున్న వెహికల్స్ ఏమంటారు, సపరేట్ సపరేట్ ప్లేసులు అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇది వెహికల్ ఎక్కడానికి ర్యాంప్ లాగా కూడా ఉంది చూసారు. ఇది అప్పటి కాలం నాటి ఈ గోడలు అనమాట. ఇవన్నీ కూడా నిజాం కాలం నాటి గోడలు అనమాట. ఇక్కడ గేట్కి సంబంధించి ఆ డోర్స్ క్లోజ్ చేయడానికి కూడా గేట్లు కూడా ఉన్నాయి. ఆ చివర చూసుకుంటే అక్కడ స్విచ్ బోర్డు కూడా కనిపిస్తుంది అక్కడ. ఇది నిజాం కాలం నాటి కార్ షెడ్ అనమాట. ఇది ఇక్కడ చూడండి ఎంత క్లియర్ కనిపిస్తుందో. ఇది నిజంగా రియల్ అని చెప్పని నిజాం కాలం నాటి వారు యూజ్ చేసిన కారును పార్క్ చేసుకోవడానికి కానీ వాటికి కానీ యూజ్ చేసిన ప్లేస్ అని చెప్పని మీకు రియల్గా తెలుస్తుంది. ఇక్కడ స్విచ్ బోర్డు కూడా ఉంది. ఇది కూడా స్విచ్ అనమాట. క్లియర్గా చూసారా, క్లియర్గా తెలుస్తుంది ఇది స్విచ్ బోర్డ్ అనేది. ఇక్కడ ఉన్న వెహికల్స్కి వాళ్ళు ఏంటంటే పెట్రోల్ కానీ ఫ్యూయల్ కానీ డీజిల్ కానీ కొట్టించుకోవడానికి అయితే వారికి సొంతంగా సంబంధించిన ఫ్యూయల్ పంప్ అనే దాన్ని అక్కడ ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అది కూడా మేడ్ ఇన్ లండన్ అని కూడా వారికి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం అక్కడ చూసాం అది ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ అయిందో, ఎక్కడి నుంచి అయిందో కూడా దాని మీద ఒకసారి కనిపించింది మనకి. ఇదంతా కూడా ఒక ర్యాంప్ లాగా స్లోప్ లాగా ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇదంతా కూడా నిజాంకి సంబంధించిన ఈ ప్లేస్లో వచ్చేటప్పటికి ఇంత అద్భుతమైన ఫ్యూయల్ పంప్ అనేది కనిపించడం అంటే చాలా అంటే చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో తప్పకుండా అందరూ కూడా ఇటువంటి సుందరమైన ప్లేసులను కూడా సందర్శించాలని చెప్పని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you for watching.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.